హలో అండి, welcome back to our channel Sindhu SB. Sindhu SB ఛానల్లో మీకు ఇప్పుడు లాంగ్ హారం చూపించబోతున్నాను అనమాట. లాంగ్ హారం ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా దానికి కావాల్సినవి నేను గ్రీన్ కలర్లో చేయబోతున్నాను అనమాట. గ్రీన్ కలర్ beads ఇవి చూసేయండి. beads అండి ఇవి, మళ్ళీ ఏంటి ఏమంటారని అడగకండి, beads అంటారు. షాప్లో బ్యాంగిల్ స్టోర్లో కూడా అడిగి చూడండి, దొరుకుతాయి. 90 రూపీస్ అట్లా పడతాయి. అలాగే క్యాప్స్ అండి, ఇవి చిన్న సైజు క్యాప్స్. ఇవి చిన్న సైజు ఉన్నాయి కాబట్టి చిన్న సైజు క్యాప్స్. వీటి సైజు కూడా నేను మీకు చూపిస్తాను. 2 mm అనుకుంటాను ఇవి. 2 mm అండి, చూడండి 2 mm సైజ్ ఇవి. అలాగే మనం వేసుకోవడానికి ఈసారి నేను ఇలా థ్రెడ్ వేస్తున్నాను అనమాట. వెనకాల హుక్ కావాలి, అలాగే మ్యాచ్ బాక్స్, అలాగే గమ్ము, ఎప్పటిలాగే థ్రెడ్. ఈ దారం వచ్చేసి సన్నందండి. సన్నం అంటే ఇది 2 mm ఉంది కదా, ఇది 1 mm అట్లా వస్తుందండి. నైలాన్ థ్రెడ్ ఇది. అలాగే లాకెట్ అండి, చూస్తున్నారు కదా లాకెట్. సూది అండి, ఈ పూసలకు ఎక్కే సైజు సూది. కొంచెం లావుగా థ్రెడ్ ఉన్నా కూడా ఎక్కదనమాట, ఈ సైజు మాత్రం ఎక్కుతుంది. ముందుగా దారాన్ని ఇలా షార్ప్ చేసుకోవాలండి. ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను షార్ప్ చేసుకోవాలి అని. ఇలా షార్ప్ చేసుకుంటేనే మనకు సూదులకు ఎక్కుతుంది, పూసలకైనా సరే ఎక్కుతుంది అనమాట. సూదికి కూడా త్వరగా ఎక్కాలంటే ఈ పద్ధతి బెటర్ అండి. మనకు డైరెక్ట్గా ఎక్కిస్తే కొంచెం మొదలు అనేది లావుగా ఉంటుంది కాబట్టి ఎక్కదు కదా. చూడండి, ఇలా షార్ప్ చేసుకుంటే ఇలా ఎక్కేస్తాం.
మనం దారం అనేది ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకోవాలి. లాస్ట్లో ఊడిపోకుండా ఒక ముడి వేసుకుంటున్నాను. ఇది లాగుడు ముడి, లాగితే వచ్చేస్తుంది. క్యాప్స్ ఇలా వేసుకుంటానండి. మనం ఎప్పుడైనా సరే మనం దండ రెడీ చేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవాలి. మనం ఒక్కొక్కటిగా తీసుకుంటుంటే ఇబ్బంది ఉంటుందన్నమాట. ఇలా వేసుకుంటే త్వరగా ఎక్కియడానికి వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక క్యాప్ ఒక బీడ్ వేస్తున్నాను ఇలా, మళ్ళీ ఒక క్యాప్ వేస్తున్నాను, మళ్ళీ ఉల్టా ఒక క్యాప్ వేసుకోవాలండి. బీడు ఇలా వేసుకోవాలి. మనం లెంత్ కూడా మీకు ఎంత లెంత్ కావాలి అనేది టేపు పట్టుకొని చూసుకోండి. టేపు పట్టుకొని చూసుకుంటే మనకి కొలత అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. లేదనుకోండి మీ దగ్గర ఏదైనా పాత చైన్ ఉంటుంది కదా, అది వేసుకోండి. అది వేసుకున్న మీకు పొడవు ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనేది తెలుస్తుంది. చూస్తున్నారు కదా, క్యాప్ వేస్తే వాటి లుక్కే మారిపోతుంది చూసారా. ఇలా మనకి కొన్నిటికి హోల్స్ రాలేవు కదా, హోల్స్ రానప్పుడు ఏం చేయాలంటే సూది ఉంది కదండి, ఇది ఇలా పట్టుకోవాలి. సూది ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా, వీటికి ఇలా హోల్స్ రాలేదు కొద్దిగా చూడండి, వీటికి రాలేదు. అయితే సూది ఇలా పెట్టేసి గట్టిగా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు ఊడిపోయి సూది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇవి జారిపోతున్నాయి, సన్నం ఉన్నాయి కదా, జారిపోతున్నాయి. జాగ్రత్త పట్టుకోవాలండి, లేదనుకోండి మనకి సూది అనేది దిగిపోతుంది. ఇలా పట్టుకొని జారిపోతుంది. ఒక్క నిమిషం ఉండండి.
ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే అయిపోయి ఎక్కేసి అంతేనండి. కొన్నిటికి హోల్స్ లేవు అని పడేయకండి క్యాప్స్. ఇలా ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. మీకు క్లియర్గా కనిపించడం కోసం జూమ్ చేశాను చూడండి. ఇంకా కొంచెం జూమ్ చేసినా మీకు మంచిగా కనిపిస్తుంది, అందుకని జూమ్ చేశాను, మంచిగా కనిపిస్తుంది. ఇలా క్యాప్ ఒకటి, బీడ్ ఒకటి ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఉల్టా బీడ్ క్యాప్ వేసుకోవాలి. మళ్ళీ ఒక క్యాప్ ఉల్టా వేసుకోవాలి. మళ్ళీ బీడ్ ఇలా వేసుకోవాలండి. మళ్ళీ క్యాప్ ఇలా క్యాప్, మళ్ళీ ఉల్టా క్యాప్ వేసుకోవాలి. ఇలా బీడు, మళ్ళీ క్యాప్, బీడు, క్యాప్, క్యాప్ వేసుకోవాలి. మళ్ళీ ఉల్టా ఒక క్యాప్. ఇంతేనా అనుకుంటారు కానీ రెడీ చేసేటప్పుడు ఉంటుందండి ఇంతేనా అనేది. మేకింగ్ చేసే వాళ్ళకి ఒక లైక్ ఇచ్చేసేయండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో. మనకు అల్లినట్టుగా అనిపిస్తుంది అండి దూరం నుంచి లుక్ వైజ్ చూస్తే మాత్రం. ఇలా క్యాప్ ఒకటి, ఇలా ఉల్టా, ఇలా క్యాప్ ఒకటి, ఇలా బీడు, మనకు అల్లినట్టుగా అనిపిస్తుంది అండి ఉల్టా పల్టా క్యాప్స్ వేసుకుంటే. మళ్ళీ క్యాప్, ఇవి ఇలా జారిపోతుంటాయి కదండి, అందుకని ఇలా వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, మనకి ఎన్ని క్యాప్స్ కావాలని వేసుకోవాలి. తర్వాత మిగతా వచ్చేసి నేను మొత్తం ప్లెయిన్ beads వేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం అండి, టోటల్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను హాఫే వేస్తున్నాను అనమాట. ఇలా హాఫ్ వేస్తున్నాను కదా, చూడండి ఎలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం లాస్ట్లో పూసలు కదలకుండా ముడి వేసుకోవాలన్నమాట. మనకి ఎప్పుడైనా ఊడిపోయినా, హుక్ ఊడిపోయినా పూసలు అనేవి అక్కడనే ఆగుతాయి అన్నమాట. ఇలా చిన్నగా ముడి వేసుకోవాలి. చూడండి ఇలా ఆగుతాయి.
ఇంకా దారం ఇలా ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తారు, పూసలు అనేవి మాత్రం మూసిపోతాయి అన్నమాట. ఇలా చేసామంటే అసలు పూసలు ఊడవు. చూసారు కదా, ఇప్పుడు అలాగే నేను ఇంకో లైన్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మనం దారం లెంత్ చూసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గమ్ పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి మనం లాకెట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇది నేను ముందుగానే కుచ్చి పెట్టుకున్నానండి. ఇలా లాకెట్కి ఇలా వేస్తే ఇలా వస్తుంది. గమ్ పెట్టాం కాబట్టి మనకి ఇక్కడ జరగకుండా ఉంటుంది కదా, అందుకని. ఇలా తీసుకోవచ్చు. లేదంటే మనం హుక్ అది ఏమంటారు, ఇక్కడ చిన్న హుక్కు కూడా వేసుకోవచ్చు అనమాట. హుక్కు వేసుకుంటే మనకు గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఇలా థ్రెడ్తోనే ముడి వేస్తున్నాను. తర్వాత కూడా మనకు ఊడిపోదు, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇలా తీసేసుకుంటే సరిపోతుంది.
మనకి హుక్ వచ్చి ఇది వచ్చి కొంచెం గ్యాప్ ఎక్కువ అవుతుంది అనేసి నేను ఇలా చేశాను. నేను ఇంకా హుక్ ఎలా ఇక్కడ హుక్ వేసి కూడా కుచ్చుకోవచ్చు అనమాట. అది తర్వాత వీడియోలో నేను చూపిస్తాను. మనకి ఇక్కడ థ్రెడ్ కనిపించకుండా ఉండాలంటే కూడా ఇక్కడ మనం ఇలా దగ్గరికి ముడి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ థ్రెడ్ కనిపించదు చూడండి. ఇలా వేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ముడి వేసుకోవడంలోనే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా పట్టుకొని జాగ్రత్తగా ముడి వేసుకోవాలండి. లేదనుకోండి మనకు దండ ఊడిపోవచ్చు అనమాట. మనం ఇక్కడ వేసుకునే దాన్ని బట్టి మనకు ఉంటుంది. దీన్ని మనం రిమూవ్ కూడా చేసుకోవచ్చు, మనం అల్లిన పూసలు ఊడిపోకుండా. ఇలా టైట్గా వేసుకుంటే గమ్ పెట్టాం కాబట్టి మనకి ఎలా అంటే అలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇంతే. ఇక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా మనకు ముడి ఊడిపోకుండా గట్టిగా ఒత్తుకుంటే చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక పని ఉందండి, ఇక్కడ హుక్ వేసే పని ఉంది కదా. ఇక్కడ దీనికి నేను ఇలా తీసుకున్నాను. 3 లైన్ వేస్తే హెవీగా అవుతుందేమో అనేసి 2 లైన్ వేసానండి. మీకు హుక్ ఎలా వేయాలనేది కూడా చూపించాను కదా. ఇలా ఇలా వేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ వేసుకోవాలి. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది కూడా ఇచ్చాడనమాట. మనకి ఇది వద్దనుకోండి, దీన్ని ఇలా రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. రిమూవ్ చేసుకొని మనకి ఇక్కడ ఇచ్చారు కదండి, ఇక్కడ ఇచ్చాడు. దాన్ని కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే జాగ్రత్త అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి ఇక ఊడకుండా ఉంటుంది. ఇటు కూడా సేమ్. అనుకొని ఇలా వేసేసుకొని ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచి హారం అయితే రెడీ అయ్యింది. దీని లెంత్ మీకు చూపిస్తానండి ఇప్పుడు నేను.
దీని లెంత్ వచ్చేసి మనకు 22 ఇంచెస్ ఉంటుందండి. ఈ లాకెట్ వచ్చేసరికల్లా మనకు 24, 25 అవుతుంది. నేను వేసుకొని చూపిస్తాను. చూడండి, లాస్ట్కే పెట్టాం కదా, చాలా బాగుంది కదా. చూడండి, మనకు లెంత్ అనేది ఇంత హైట్లో వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది అన్నమాట. ఇంకా మన కిందికి కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వరకు వేసాం కదా, సరిపోయిందనమాట. ఇక్కడ నుంచి మొత్తం ప్లెయిన్ beads వచ్చాయి. చాలా బాగుంది కదా. దీనికి బ్లూ, దానికి బ్లూ వేస్తే బాగుంటుంది, కానీ బ్లూ లేవనేసి గ్రీన్ కలర్ అల్లానండి. బ్లూ కలర్ కూడా తెచ్చాక అల్లి చూపిస్తాను. ఈ హారం అనేది నాదండి, కస్టమర్ది కాదు, నాదనమాట. నాది నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, వీటికి ఇలా బుట్టాలు వచ్చాయన్నమాట. ఇలా బుట్టాలు వచ్చాయి. ఇలా లాంగ్ హారం చాలా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి. మీ దగ్గర ఏదన్నా లాకెట్ ఉన్నా దానికి ఇలా మీరు వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అచ్చం అల్లినట్టుగానే వచ్చిందనమాట. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఆల్ అని క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న కామెంట్ పెట్టండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మేకింగ్ కాదండి, మేకింగ్ వీడియోనేనండి. లాంగ్ చైన్ చూపించాను కదా, ఇది వచ్చేసి నాదేనండి. నాది నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చుతుందేమో ఒకసారి చూస్తారనేసి నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి. తప్పుగా అస్సలు అనుకోకండి. Thank you అండి. బాయ్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. బాయ్.